Hello, good morning, welcome to Thanu Manu vlogs. మేము ఈరోజైతే నేను గోల్డ్ ఎలా కొంటానో మీకు చెప్దాము అనుకుంటున్నానండి. సాధారణంగా అందరూ అలాగే కొనుక్కుంటారు అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం మాత్రం గోల్డ్ కొనడానికి ఒక్కసారి లక్షలు అక్కర్లేదండి. వెయ్యి రూపాయలు ఉన్నా చాలు గోల్డ్ కొనుక్కోవచ్చు. అలా అని ఇప్పుడు వెయ్యి రూపాయలు కాదు, పదివేలు పెడితేనే కానీ ఒక బ్యాడెత్తు రావట్లేదు. పావుతులమే చాలా రేట్ అయిపోయింది. ఎప్పటికప్పుడు మనం కొనుక్కుంటే, ఎప్పుడు డబ్బులు ఎంత ఉంటే అంతా కొనుక్కుంటే మాత్రం చాలా సేవ్ అవుతున్నామండి. వెయ్యి రూపాయలు ఉంటే మాత్రం కొనుక్కోవచ్చు. అంటే స్కీముల్లో జాయిన్ అయితే మాత్రం చాలా బాగుంది. వెయ్యి రూపాయల దగ్గర నుంచి స్కీములు కట్టించుకుంటున్నారు. నేను కూడా స్కీములు కడుతున్నానండి. అలా కూడా కట్టొచ్చు. ట్వంటీ టూ క్యారెట్స్ చక్కగా ఇస్తున్నారు, తరుగు మజూరీ లేకుండా. తర్వాత నేనైతే ఇదివరకు అయితే ఇప్పుడు స్కీములు వచ్చి షాపులు స్కీములు అవి పెట్టారు, కానీ అంతకుముందు అయితే నేను ఎప్పుడు డబ్బులుంటే అప్పుడే, వెయ్యి ఉంటే వెయ్యి, రెండు వేలు ఉంటే రెండు వేలు, బ్యాడెత్తు, అనా ఎత్తు, అర్ధనా ఎత్తు ఇలా కూడా ఇచ్చేవారు అప్పుడు. అలా కూడా కొనుక్కుండేవాళ్ళు. ఎప్పుడు డబ్బులుంటే అప్పుడే కొనుక్కుండేవారమండి. అలా కొనుక్కొని దాచిపెట్టుకున్నాము. అవి మళ్ళీ అవసరమైనప్పుడు బ్యా గోల్డ్ ఉంటే మన దగ్గర బ్యాంకులో పెట్టుకోవచ్చు. ప్లస్ మన నేనైతే ల్యాండ్ కొందాం అన్నప్పుడు ఆ బ్యా గోల్డ్ అయితే రిటర్న్ ఇచ్చేసి కూడా ల్యాండ్ తీసుకున్నానండి. అలా కూడా వాడుకోవడానికి గోల్డ్ మన దగ్గర ఉందంటే చాలా ఉపయోగపడుతుందండి. అదే డబ్బు కానీ దాచిపెట్టామంటే దాని విలువ రోజు రోజుకి తగ్గుతూనే ఉంటుంది. దాని విలువ అయితే మాత్రం డబ్బు విలువ పెరగదు. గోల్డ్ మీద పెట్టినా, ల్యాండ్ మీద పెట్టినా, అదే ఒక స్థలాలు కొన్నా అవి రేట్లు పెరుగుతూనే ఉంటాయండి ఎప్పటికప్పుడు. కొంతమంది అయితే ఒకేసారి కొనేద్దాము అని అనుకుంటారండి. కానీ మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి మాత్రం అది ఒకసారి కొనేద్దాం అన్నది కుదరని పని అండి. నాకు తెలిసి కుదరని పని. ఏంటంటే డబ్బు దాస్తాము, దాచిపెట్టి దాన్ని ఒకసారి తీసుకెళ్ళి కొందాము అనుకుంటాం. కానీ మధ్యతరగతి వాళ్ళకున్న ఖర్చులు వేరే వాళ్ళకి ఎవరికి అంత ఎక్కువ ఉండవండి. ఏదో ఒక ఒక అవసరం వస్తుంది, ఆ డబ్బుని తీసే తీసేసి పట్టుకెళ్ళిపోతాం. అందులోని డబ్బు ఒక దగ్గర పెడితే దాని విలువ తగ్గుతుంది కానీ పెరగదు. ఆ అవసరాలకు వాడేస్తాం, ఆ మనీ ఖర్చు అయిపోతుంది. ఒకసారి కొందామని వెళ్దామంటే అప్పుడు మనం అప్పు చేయవలసి వస్తుంది. ఆ అప్పులకి ఇంక చెప్పనక్కర్లేదు ఆ బాధలు. అందువల్ల ఒక్కసారి కొందాము అని అవసరం ఉన్నప్పుడు ఒకసారి కొనేద్దాము అని వెళ్దాం అనుకుంటే మాత్రం నాకు తెలిసి అది రాంగ్ అయిన నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. అది నా అభిప్రాయం మాత్రమే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. అదే గోల్డ్ అప్పుడప్పుడు కొనుక్కున్నా సరే మనం ఒక బిజినెస్కి పెట్టుబడి పెట్టాలన్నా, ఒక స్థలం కొనుక్కోవడానికి పెట్టుబడి పెట్టాలనుకున్నా మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చో లేకపోతే బ్యాంకులో పెట్టో ఏదైనా చేసి గోల్డ్ని అయితే మాత్రం ఉపయోగించుకోవచ్చండి. గోల్డ్ మీద పెట్టిన పెట్టుబడి మాత్రం మనల్ని ఒక అన్న చెల్లి ఉంటే ఎలా ఆదుకుంటారో అలాగే గోల్డ్ కూడా మనల్ని ఒక్కొక్కసారి ఆదుకుంటూ, ఒక్కొక్కసారి ఏంటండి ప్రతిసారి ఆదుకుంటుంది. నన్నైతే మాత్రం చాలా ఎక్కువ ఆదుకుంది గోల్డ్ అయితే. గోల్డ్ని అయితే అలంకరణకు మాత్రం కొనుక్కుంటే ట్వంటీ టూ క్యారెట్స్ కొనుక్కోవాలండి. లేదు పెట్టుబడిగా కొనుక్కుందాం అనుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనుక్కోవాలి కంపల్సరిగా. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనుక్కుంటే మనం మళ్ళీ అది అమ్మినా సరే మన డబ్బులు ఎక్కడికి పోవండి. ట్వంటీ టూ క్యారెట్స్ వస్తువు రూపానే కొన్నామనుకో తరుగు మజూరు తీసేస్తారు, మళ్ళీ దానిలో తా వేస్టేజు ఇవన్నీ తీసేస్తారు. అలా కాకుండా మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తీసుకున్నాం అనుకో, ఆ రోజు రో రేటు ఏది అవైలబుల్గా ఉందో మనం కొన్ని రోజు కన్నా మనం ఇచ్చే రోజు మళ్ళీ ఎక్స్ట్రా ఉందంటే ఎక్స్ట్రా కూడా వస్తుంది మనకి. మనమైతే ట్వంటీ టూ క్యారెట్స్ కొనడం వల్ల మన లాభం కూడా పొందుతామండి. నేనైతే గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు ఎవరో ఒకరిని, నలుగురిని, ముగ్గురినో, ఇద్దరినో తోడు తీసుకెళ్తానండి. ఎందుకంటే నన్ను చూసి వాళ్ళు కూడా కొనుక్కుంటారు కదా, వాళ్ళకు కూడా గోల్డ్ వస్తుంది కదా, వాళ్ళు కూడా దాచుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేనైతే గోల్డ్ కొనేటానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో వస్తు రూపేణా వెళ్ళేటప్పుడు వస్తువు సెలెక్ట్ చేయడానికి అన్నట్టు వాళ్ళు చూస్తారన్నట్టు వాళ్ళు కూడా కొనుక్కుంటారు, వాళ్ళకి ఆశ ఉంటుంది అనేసి తీసుకెళ్ళి మాత్రం ఎప్పుడూ ఎవరొకరిని తీసుకెళ్తూనే ఉంటానండి గోల్డ్ కొనడానికి వెళ్ళేటప్పుడు. వాళ్ళు కూడా పొదుపు చేసుకుంటారు కదా అని ఉద్దేశంతో తీసుకెళ్తూ ఉంటానండి. అయితే అయితే వస్తువు మాత్రం కొనేటప్పుడు మరీ చిన్న వాటికి ప్రిఫరెన్స్ నేనైతే ఇవ్వనండి. ఎందుకంటే చిన్న చిన్నవి కొన్నామనుకోండి అవి వెంటనే ఇరిగిపోతూ ఉంటాయి. మా అందువల్ల నాకు చిన్న చిన్న మరీ చిన్న చిన్న వస్తువులు అయితే నచ్చదు, నాకు నచ్చదు. మరీ అంత ముచ్చట పడ్డామంటే అప్పుడప్పుడు తప్పదు. మా పిల్లలు ఏం చేశారంటే ఒకసారి మా మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేశారండి. మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసేటప్పుడు మాకు రింగ్స్ తీసుకున్నారు.
రింగ్స్ తీసుకుంటే అవి వాళ్ళ దగ్గర మనీ లేదు, వాళ్ళకి సంపాదన లేదు. అప్పుడు వాళ్ళు దాచుకున్న డబ్బులతో కొన్నారనమాట. మేము ఇచ్చిన డబ్బుల్లోనే దాచుకొని కొనుక్కున్నారు, వాళ్ళ పాకెట్ మనీకి ఇచ్చిన దానిలో అది. అలా కొనుక్కో అలా కొన్నది వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి టూ గ్రామ్స్లో రింగ్ కొన్నారు. రింగ్ కొంటే అది రింగ్ ఏంటంటే నేను రెండు మూడు నెలలే పెట్టానండి, ఎక్కువగా కూడా పెట్టలేదు. వెంటనే ఇరిగిపోయింది అది. అందుకే నాకు ఒకసారి గోల్డ్ మీద పెట్టుబడి పెట్టామంటే గడిగడికి మార్చితే దానికైతే మా గడిగడికి మార్చడం వల్ల వస్తువులు మన డబ్బులైతే మాత్రం చాలా ఎక్కువ పోతాయండి. అది మాత్రం చాలా ఎక్కువ గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా గోల్డ్ కొనుక్కున్నామంటే ఒకసారి దాచిపెట్టుకుందామా లేదని ఇలా ఉంటే అమ్ముకుందామా అనే నిర్ణయంతో అమ్ముకుంటే మళ్ళీ తిరిగి రిటర్న్ ఉంటే రిటర్న్ చేద్దాం అనుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనుక్కుండా కొనుక్కోవాలి. అదే మళ్ళీ మనం వస్తువు రూపాన్ని మనం మెల్ల వేసుకొని దాచుకుందాం అంటే ట్వంటీ టూ క్యారెట్స్ కొనుక్కుంటే మంచిదండి. అయితే నేను చిన్న చిన్న వస్తువులకు అందుకే ప్రిఫరెన్స్ ఇవ్వనండి. చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటే అవి చాలా డెలికేట్గా ఉండి ఇరిగిపోతాయని నేను ప్రిఫరెన్స్ ఇవ్వను. అయితే కొంతమంది మనం గోల్డ్ మీద పెట్టుబడి పెడితే జిఎస్టీ కట్టాలి అని ఆలోచిస్తారు. కానీ మనం ఒక టూత్ పేస్ట్ కొనుక్కుంటే దానికి ట్యాక్స్ పే చేస్తున్నాం. అలా ఇంట్లోకి ఏ సామానం కొనుక్కున్నా ట్యాక్స్ పే చేస్తున్నాం. అందులో మనం పెట్టుబడి పెట్టాలి, దాచుకోవాలి అనుకున్న దానిలో పెట్ ట్యాక్స్ పే చేయడంలో తప్పు లేదని నా అభిప్రాయం అండి. ప్రతిదానికి ట్యాక్స్ ఉన్నప్పుడు బంగారానికి ట్యాక్స్ పడుతుందని కొనుక్కోవడం మానేసి మానేయడం అది కరెక్ట్ కాదు నా ఉద్దేశం. ట్యాక్స్ కట్టి మనం దాచుకుందాము అనుకున్నప్పుడు వంద రూపాయలు దాచుకుందాం అన్నప్పుడు పది రూపాయలు ట్యాక్స్ కట్టడంలో తప్పు లేదు కదండి. అది ట్యాక్స్ పోయినా సరే మన దాచుకున్న బంగారం రేటు ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. ఆడవాళ్ళు జాబ్ చేసే వాళ్ళందరికీ మాత్రం ఆ వాళ్ళ జీతం మాత్రం గోల్డ్ మీద ఎంతో కొంత పెట్టుబడి పెడితే మాత్రం చాలా మంచిదండి. ఇప్పుడు స్కీములు వచ్చాయి. అప్పుడైతే మేము నెల నెల ఎంత ఉంటే అంత బంగారం కొనుక్కునే వాళ్ళమి. ఇప్పుడు స్కీములు వచ్చాయి కాబట్టి ఆ స్కీముల్లో కూడా కట్టుకుంటే మనకి అవైలబుల్గా ఉంటుంది. వస్తువులు కొనుక్కోవచ్చు. వస్తువులకి మజూరీ తరుగు అంటే వాళ్ళ వస్తువు పనితీరుని బట్టి ఉంటుంది అది. మనకి వస్తువు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కలాగా తయారు చేస్తారు కాబట్టి ఆ పనితీరుని బట్టి తరుగు మజూరి వేస్తారు. అదే స్కీముల్లో కట్టుకుంటే మనకు ఆ తరుగు మజూరు కూడా ఉండదు కదండి, హ్యాపీగా కట్టుకోవచ్చు.
ప్రతి పండగలకి చీరలు కొనుక్కుంటామండి. ప్రతి పండగలకి చీరలు అవి కొనుక్కుంటాము. అవన్నీ తగ్గించుకొని నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి ఇలాగే చీరలు అవి చీరల మీద ఎక్కువగా పెట్టుబడి అయితే చీరలు తగ్గించుకొని గోల్డ్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను. మనం ఆడవాళ్ళం అనుకుంటే ఏదైనా చేయొచ్చండి. చీరలు కొనుక్కోవాలి, పదివేల రూపాయల చీర కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కుంటాం. అదే లేదు దానికి వద్దు, వెయ్యి రూపాయల చీర కొనుక్కొని మిగిలిన తొమ్మిది వేలు బంగారం మీద పెట్టుబడి పెడదాం అనుకుంటే పెట్టుకోగలమండి. ఆడవాళ్ళు అనుకుంటే మాత్రం ఏదైనా సాధిస్తారండి. అది వాళ్ళు అనుకోవాలి మాత్రం. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇలా నేను చెప్పిన విధంగా కొనుక్కుంటే మాత్రం గోల్డ్ అయితే మాత్రం సేవింగ్ చేస్తే మనకి ఎంతో అవసరానికి ఉపయోగపడుతుందండి. ఆడవాళ్ళు మేము అనుకున్నామనుకోండి గోల్డ్ కొనాలి అని, ప్రతి నెల ఒక గ్రాము కానీ రెండు గ్రాములు కానీ లేకపోతే ఒక పావుతులం కానీ కొనాలి అనుకున్నాం అనుకోండి, ప్రతి నెల ఆలోచిస్తూనే ఉంటాం ఇది కొనుక్కడానికి ఎలా దాచిపెట్టాలి అనేసి. అది కొని తీరుతాం కూడా. అది చీ ఒక చీటీ కట్టాలనుకుంటే ఎలా కడుతున్నామో నెల నెల అలాగే చీటీకి బదులుగా బంగారాలు కొనుక్కోవచ్చు. వాళ్ళు చీటీలు కడితే ఎవరు చాలామంది మోసాలు చేశారు అలాగే ఇలాగ అని చాలా బయట వింటూనే ఉన్నాం మనం. చీటీల కంటే మనం గోల్డ్కి ప్రిఫరెన్స్ ఇచ్చామనుకోండి, మన దగ్గరే ఉంటుంది కాబట్టి మనకు సేఫ్, మనం సేఫ్గా ఉంటామండి. అందువల్ల మన ఆడవాళ్ళం గట్టిగా అనుకుంటే మాత్రం ఒకసారి పొదుపు చేయాలి, ఈ నెలలో ఒక పావుతులం కొనాలి అని గట్టిగా అనుకున్నాం అనుకోండి, దాన్ని ఎలాగైనా కొని తీరుతామండి. మళ్ళీ ఎందుకులే అనుకుంటే మాత్రం కొనలేము. లేదు ప్ర మనం కొనాలి, ఈ నెలలో ఒక గ్రామైనా కొనాలి లేదు అని అనుకున్నాం అనుకోండి, కంపల్సరీగా కొనగలము. కొంటారు కూడా. ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. మన ఆడవాళ్ళని తలంచుకున్నామంటే ఏ ఖర్చులైనా తగ్గించుకొని మనం ప్రతి నెల కూడా ఇది చెయ్యాలి, గోల్డ్ కొనాలి అనుకున్నాం అనుకోండి, ఏదో ఖర్చులు తగ్గించుకొని అంతో ఇంతో స్తోమత ఉన్న వాళ్ళకి మాత్రము ఏదో ఖర్చులు తగ్గించుకొని గోల్డ్ మీద అయితే పెట్టుబడి పెడితే మనకైతే చాలా భరోసాగా ఉంటుందండి. చాలా గోల్డ్ ఉన్నదంటే మనకి డబ్బు లేకపోయినా గోల్డ్ ఉన్నది అంటే మనకి చాలా ధైర్యం, భరోసాగా ఉంటుంది కూడా. నేనైతే మా పిల్లలకు కూడా అదే అలవాటు చేశానండి. మా పిల్లలు కూడా, మా బాబైనా మా పాప అయినా ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు గోల్డ్ అయితే తీసుకొచ్చి దాచుకుంటారు. పిల్లలకు కూడా ఫస్ట్ నుంచి సేవింగ్స్ అయితే మాత్రం నేర్పానండి. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు. గోల్డ్ విషయం నేను చెప్తే వాళ్ళకు కూడా నచ్చింది. ఇలా కొనుక్కోండి అంటే వాళ్ళకు కూడా అది నచ్చింది. వాళ్ళు కూడా నా ఆలోచనకైతే మాత్రం ఏకీభవిస్తారు. అది మంచి అభిప్రాయం అని నా అభిప్రాయం అండి.
మీకు కూడా మంచి జరుగుతుందని ఉద్దేశంతోనే ఇది చెప్పానండి. నేనైతే మాత్రం ప్రతి నెల మీకు చెప్పిన విధంగానే ట్రై చేసి బంగారం అయితే కొంటానండి. చెప్పడమే కాదు, నేను ఆచరిస్తాను. నేను ఆచరించే మీకు చెప్తున్నాను. నాకైతే మా అమ్మ వాళ్ళు, మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళు ఇలాగే కొనేవారండి. వాళ్ళని చూసి నేను నేర్చుకున్నాను గోల్డ్ ఇలా కొనుక్కుంటే బాగుంటుందని. వాళ్ళ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు బంగారం షాప్కి వెళ్ళిపోయేవారు. వాళ్ళిద్దరే వెళ్ళి కొని తీసుకొస్తూ ఉండేవారు. వాళ్ళలాగే నేను ఫాలో అవి నేను వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటాను. వీడియో అయితే అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. దీని మీద కామెంట్స్ అయితే పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఉపయోగపడుతుందండి. మీరు లైక్ చేయండి, నన్నైతే ముందుకు తీసుకెళ్ళండి. Thank you for watching అండి.